హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము భావనా క్షేత్రం అన్న బుక్ను చదువుకుంటున్నాము. దానిలో అనుమతి అన్న పాయింట్ గురించి చదువుకున్నాం ఈరోజు. అనుమతి అంటే అనుమతించటము, అది కూడా చాలా గొప్ప ఆధ్యాత్మిక భావన. దీన్నే స్వీకరించటము, అది మనకి ఆ దైవత్వం మరి మన జీవితాన్ని ప్రసాదించే అన్ని శుభాలను అనుమతించకనే మరి స్వీకరించకనే మనము అంటే ఏది కూడా స్వీకరించకుండా ఉండటం వల్లే ఈ ఇబ్బందులను కొని తెచ్చుకుంటున్నాము మన జీవితంలోని. కాబట్టి మనము ఏంటి, మనము స్వీకరిస్తే లక్ష్మీనారాయణలం అవుతాము. సర్వశక్తులను, సర్వ సంపదలను, ఈ సృష్టి యొక్క సర్వ శుభాలను మనం ఎప్పుడైతే ఈ ఆత్మ సాధన చేస్తూ ఉంటామో, ఆత్మ పదార్థంతో మనం ఎప్పుడైతే మన లోపల ఉన్న పరమాత్మతో మమేకమై ఉండి ఈ ధ్యాన సాధన అనేది చేస్తూ ఉంటామో మనము లక్ష్మీనారాయణలం అవుతాము. లేకపోతే ఏంటవుతాము? దరిద్ర నారాయణలం అవుతూ ఉంటాం. ఇక్కడ మన అనుమతి లేకుండా ఏది కూడా మన జీవితంలోనికి ప్రవేశించదు. అంతటి స్వేచ్ఛ మనకిచ్చింది సృష్టి. ఆ స్వేచ్ఛను మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం? ఆ ఉపయోగించుకోవడం రాక మన మానవుడు ఎన్నో కష్టాలను కొని తెచ్చుకుంటున్నాడు అతనికి అతనే. మరి అందుకే గజేంద్ర మోక్షం కథలో గజేంద్రుడు పాహిమాం అంటేనే విష్ణుమూర్తి రక్షించడానికి పరిగెత్తుకొని వచ్చాడు. మరి ఆ పాహిమాం అనలేనప్పుడు అతను రాలేదు. కాబట్టి మనం మన ఆత్మతత్వాన్ని, మన దివ్యత్వాన్ని మనం అనుమతిస్తేనే మన జీవితంలోనికి ప్రవేశించి మన జీవితాల్ని ప్రక్షాళన గావిస్తుంది మన లోపల ఉన్న దైవత్వము. ఒక్కసారి మనం పిలవాలన్నమాట. మన లోపల ఉన్న పరమాత్మతో ఎప్పుడైతే మనం నేను ఈ పని చేస్తున్నాను అని ఎప్పుడైతే మనం పిలుస్తూ ఉంటామో, ఆ శ్రీహరి ఎలా అయితే పిలిచిన వెంటనే వచ్చి గజేంద్రుడిని రక్షించాడో, మనలో ఉన్న దివ్యత్వాన్ని కూడా మనం అనుమతిస్తేనే మన జీవితాల్లో ఆ ప్రక్షాళన అన్నది జరుగుతూ ఉంటుంది. అది ఎలా అంటే ఈ ధ్యానము చేయటము అంటే దివ్య శక్తిని, ఆ కాస్మిక్ ఎనర్జీని ఆహ్వానించటమే కదా. మరి ధ్యాన స్థితిలోకి వెళ్తేనే కదా మనం ఆ దివ్యత్వంతో మమేకమై ఉంటాము. అలా కాకుండా మామూలుగా కూడా మనలోకి ఎనర్జీ వస్తుంది, కానీ అక్కడ శక్తి ఎక్కడ ఉంది? సర్వం శక్తిమయం, అంతటా కూడా వ్యాపించి ఉంది.
అంతటా ఉన్నది ఆ శక్తి మనలోని కూడా ఉంది. మరి మనము మనలోనికి ఎందుకు ప్రవేశించట్లేదు? మనము ఆ దివ్యత్వాన్ని, మనలో ఉన్న దివ్యత్వాన్ని మనం ఎందుకు అనుమతించలేకపోతున్నాము? మరి ఏదైనా సరే అనుమతిస్తేనే కదా మనకి హెల్ప్ చేస్తుంది, మనలో ఉన్న దివ్యత్వమైనా సరే. మరి సర్వశక్తులను, సర్వ సంపదలను, సర్వ జ్ఞానాన్ని, భోగ భాగ్యాలకు నిలయము మన జీవితాల్లోకి వాటిని ఆహ్వానించేందుకు కొన్ని సాధనలు ఉన్నాయి. ఆ సాధనే మెడిటేషన్. రెండవది, వీలైనంతగా ధ్యాన స్థితిలో మనసులో ఏ ఆలోచనలు లేకుండా ఉండటము, మనోశూన్యతతో ఉండటము. శూన్యంలోంచే అన్నీ కూడా ఉద్భవిస్తాయి. శూన్యముగా అంటే అన్నింటినీ అనుమతించేందుకు నేను సిద్ధము. శూన్యస్థితి అని చెప్పుకుంటాం ధ్యానంలో కూర్చునేటప్పుడు. ఆ శూన్యస్థితి అంటే అన్నింటినీ కూడా నేను అంగీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని సృష్టికి తెలియచేయటం. అప్పుడు అన్నిటినీ కూడా మన జీవితంలోనికి ఆహ్వానించే విధముగా, అనుమతించే విధంగా మనల్ని మనము తెరచి ఉంచుకున్న పుస్తకంలా మనం తయారవుతాము. ఎప్పుడైతే మనం స్వీకరించడానికి సిద్ధంగా ఉంటామో అన్ని శక్తులు, అన్ని శుభాలు, అన్ని భోగాలు, అంతటి ఆనందము మన జీవితంలోనికి ప్రవేశిస్తుంది. అంటే ఈ సర్వశక్తులతోని, ఈ సర్వ సంపదలతోని, సర్వ జ్ఞానాన్ని, భోగ భాగ్యాలు అన్నీ ఉండాలంటే మొదట చేయవలసింది ధ్యానము. రెండవది మనం తెలియపరచాలట. శూన్యస్థితి అంటే అన్నింటినీ కూడా నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నానని సృష్టికి తెలియపరచడము. మూడవది, స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నాను, సృష్టిలోనికి మన హృదయాల్లోంచి భావనను, ఆ భావన కూడా మనం పంపించడం చాలా ఇంపార్టెంటు. కొన్ని దైవిక వాక్యాల ద్వారా కూడా మనం తెలియపరచవచ్చు సృష్టికి. ఆ దైవిక వాక్యాలు ఏంటి అంటే, నేను సర్వశక్తులను, సర్వ సంపదలను, భోగభాగ్యాలను నా జీవితంలోనికి నేను ఆహ్వానిస్తున్నాను. నేను సంపూర్ణ ఆరోగ్యాన్ని, సకల సంపదలను, జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని నా జీవితంలోనికి అనుమతించేందుకు నేను నన్ను నేను తెరచి ఉంచుకుంటున్నాను. ఇలాంటి వాక్యాలు మన హృదయాల్లో మనము ఉచ్చరించుకుంటూ ఉండాలట. మనసులో, మన లోపల అలాగ ఈ వాక్యాలని మనం మననం చేసుకుంటూ ఉండాలి. మరి నాలుగవది, రెండు చేతుల్ని పూర్తిగా చాచి ఆ సర్వ జ్ఞానాన్ని, సకల భోగాల్ని, సర్వ సంపదల్ని నాలోనికి, నా జీవితంలోనికి ఆహ్వానిస్తున్నాను అని సంజ్ఞ ద్వారా, అంటే సైగల ద్వారా కూడా మనం సృష్టికి తెలియజేయాలట. కనీసం రోజుకొక్కసారైనా సృష్టికి తెలియచేయాలి. చూడండి, ఈజీ మెథడ్లు చెప్తున్నారు ఇక్కడ.
అరవిందారెడ్డి సూపర్గా రాశారు ఈ బుక్. నిజంగా చాలా ఈజీ పద్ధతి, అంత ప్రాక్టీస్ సాధన. ఎప్పుడైతే మనము ఇది ప్రాక్టీస్ చేసుకుంటామో నిజంగా అద్భుతం అనమాట మన జీవితం. ఇక్కడ ఐదవ పాయింట్, మరి ఆ సర్వ శుభాలను కూడా అనుమతిస్తేనే కదా మనకు శుభాలు రావటం మొదలవుతాయి. మరి ఇతరుల పట్ల ఈర్ష, అసూయ, ద్వేషము మరి ఉంటే ఆ ఈర్ష, అసూయ, ద్వేషాలే మనకి ఏది ఇస్తే అదే వస్తుంది అనడానికి. మరి ఆ సర్వ శుభాలను మనం ఆహ్వానిస్తే అవే జరుగుతాయి. కానీ ఇతరుల పట్ల నువ్వు ద్వేషము, కోపము, ఈర్ష ఉంటే అవే నీకు అడ్డుగోడగా ఉంటున్నాయి. ఎప్పుడైతే నువ్వు ఇతరుల ఉన్నతిని, ఆ దైవత్వాన్ని నువ్వు ఎప్పుడైతే నువ్వు ఆ వాళ్ళలో ఉన్న దైవత్వాన్ని నువ్వు కాంక్షిస్తావో, అందుకే పెద్దలు కొన్ని చక్కగా మంచి వాక్యాలు కూడా చెప్పారు. నువ్వు ఆ వాళ్ళలో ఉన్న దైవత్వాన్ని గుర్తిస్తే నీకు నీ జీవితంలో కూడా శుభాలు జరుగుతాయి. పెద్దలు ఏం చెప్పారు? ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, మరి సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఇవన్నీ కూడా మనకి పెద్దలు ఎప్పుడో తెలియపరిచారు. అవతల వాళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళు ఉన్నతంగా ఉండాలి. ఆ సర్వే జనంలో మనం కూడా ఉంటాము. మనం ఎంతగా ఇతరులకి ఆనందాల్ని, శుభాల్ని, సంపదల్ని, భోగ భాగ్యాల్ని ఇస్తూ ఉంటామో అవన్నీ మనకి ప్రాప్తిస్తూ ఉంటాయి. కాబట్టి మనము కోరుకున్నవి ఇతరులకు ఇవ్వండి. మరి ఇతరులకు వచ్చేటట్లుగా పూర్తిగా మనస వాచ కర్మన అవతల వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా దీవించమంటున్నారు. మరి లూయిస్ ఎల్హే గారు చక్కగా ఉపయోగించి చెప్పారు ఒకటి. సముద్రం ఒడ్డున ఎంతోమంది నీళ్లు తోడుకుంటున్నారట. మరి కొందరేమో స్పూన్లతో తోడుకుంటున్నారు, కొందరు గ్లాస్తో తోడుకుంటున్నారు, కొంతమంది ఏమొచ్చి మగ్గులతో ముంచుకుంటున్నారు, కొంతమంది బకెట్లతో పట్టుకెళ్తున్నారు, కొంతమంది ట్రాలీలతో పట్టుకెళ్తున్నారు, కొంతమంది పైప్ లైన్ల ద్వారా తోడుకుంటూనే ఉంటారు. ఇలా వివిధ రకాలుగా ఆ నీటిని తోడుకోవచ్చు. మరి అక్కడ మన పాత్ర మన చైతన్యంతో తీసుకోండి. ఆ సముద్రపులోని నీటిని సృష్టిలోని సంపదలుగా తీసుకోండి. మన చైతన్యాన్ని బట్టి మనము అనుభవించే సంపదలు, భోగాలు స్వీకరించే జ్ఞానము ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఇలా మనస్ఫూర్తిగా ఈ సాధన, మరి ఆ సంపదలు, ఆ నీటిని వివిధ రకాలుగా ఎలా అయితే అందరూ తీసుకుంటున్నారో చక్కగా మన చైతన్య స్థాయిని బట్టి మనము కూడా ఆ సంపదని ఆ విధంగా తీసుకోవచ్చు. సముద్రంలో నీరు ఎప్పటికీ కూడా అవ్వదు కాబట్టి. మరి ఇక్కడ ఈ లోకంలో ఎవరికెవరు అందుకే పోటీ కాదు. పోటీ ఎవరు కూడా ఎవరికెవరు పోటీగా ఉండరు కూడా.
మరి మన చైతన్యాన్ని విస్తరించుకోవాలంటే మనం ఏం చెయ్యాలి? ధ్యానము చెయ్యాలి. ఆ ధ్యానం వల్ల మన చైతన్యము విస్తరిస్తుంది, మన ఎరుక విస్తరిస్తుంది, వికసిస్తుంది. మన జీవితంలో సకల శుభాలు కూడా మనము అనుమతించాలంటే కంపల్సరిగా ధ్యానం అనేది చెయ్యాలి. మరి ఇక్కడ అన్ని సృష్టిలోని అన్ని సంపదలకు కూడా ఇక్కడ అందరూ అర్హులే. కానీ మన చైతన్యం బట్టి అది మనము ఏదైతే ఈ సరికాని భావాలతో ఉంటున్నామో అక్కడ అడ్డు అన్నది ఆ రాకుండా, ఎనర్జీ ఫ్లో రాకుండా అడ్డుకుంటున్నాయి మన సరికాని ఆలోచనలు అవన్నీ కూడా. మన విశ్వాసాల చేత, మన మూఢనమ్మకాల చేత అది నాకు ఇలాగే జరుగుతుంది, నా జీవితం ఇంతే, ఇలా మనం అనుకోవటం వల్ల ఆ ఎనర్జీని మనం తీసుకోలేకపోతున్నాము. అందుకే మానవుడు దుఃఖముతో, కష్టాలతో ఎప్పుడూ కూడా ఉంటున్నాడు, అనారోగ్యాలతో ఉంటున్నాడు. ఒక నదీ ప్రవాహం చూడండి ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ మన జీవితంలోని నదీ ప్రవాహము, పక్షులు ఎలా ఉంటాయి, కిలకిల రావాలు, సముద్రపు అలలు, సూర్య చంద్రులు, గగనములో తారలు ఎలా సమృద్ధిగా ఉన్నాయో మరి మానవుడు మనసులోని కొరత పరిమితులుగా పేరుకుపోయి ఉన్నాయి. మన జీవితాల్లో శుభాలను అనుమతించడానికి ప్రకృతికి మనం ఏదైనా చెయ్యాలి. మరి ప్రకృతి మనకి ఏది ఇస్తే అది ఎన్నో రెట్లే తిరిగి వస్తుందని మనకు తెలుసు. కాబట్టి విశ్వ కళ్యాణానికి మనము మన వంతుగా స్వకళ్యాణము విశేషంగా జరిగి తీరుతుంది. విశ్వ కళ్యాణానికి ఎప్పుడైతే నువ్వు నీ వంతు హెల్ప్ నువ్వు చేస్తూ ఉంటావో నీ కార్యం కూడా ఎంతో సులువుగా జరుగుతూ ఉంటుంది. దానికి ఒక కథ చెప్పుకుందాం మాస్టర్స్. ఇక్కడ ఒక ఊర్లోని ఒక బిచ్చగాడు బిచ్చమెత్తుకొని జీవితాన్ని గడుపుతున్నాడు. ఒకరోజు తన జీవితం పట్ల అతనే విసిగిపోయి, ఆ భగవంతుడు ఏమైపోయాడు, అసలు నాకేమి కూడా సహాయం చెయ్యవచ్చు కదా, ఏ సహాయమో చేయటం లేదు, ఏం దేవుడో ఏటో అని బాధపడుతున్నాడట. అతను అలా భావించడమే తరవుగా దూరం నుంచి ఆకాశపు నుంచి ఒక బంగారు రథంపై నుంచి ఒక దివ్యాత్మ తన వైపుకు రావడము గమనించాడట ఆ భిక్షగాడు. నా ప్రార్థన ఎన్నాళ్ళకు ఆలకించావా పరమాత్మ అంటూ ఆ బిచ్చగాడు మురిసిపోయాడట. దివ్యాత్మ ఆ పరమాత్మ నేరుగా దిగి ఆ బిచ్చగాడి వద్దకే వచ్చి, ఆహా భగవంతుడు నా దగ్గరికి వచ్చాడు, ఇన్నాళ్ళకి నా కష్టాలన్నీ తీరిపోయాయి, ఇంకా నాకు ఏ దిగులు లేదు అని భక్తి పారవశంతో చూస్తున్నాడట బిచ్చగాడు. ఆ పరమాత్మ బిచ్చగాడితో నాకేమైనా ఇవ్వు అంటూ చెయ్యి చాపాడట. బిచ్చగాడి భక్తి అంతా ఎగిరిపోయింది.
ఆహా, ఏమి కలియుగమో, భగవంతుడు కూడా నాలాగా అడుక్కుంటున్నాడు అని భావించి, ఓయమ్మ, నాకుండే ఆ బియ్యపు గింజల్ని జొన్న రొట్టెల్ని కూడా ఈయనకిచ్చేస్తే నాకేం మిగులుతుంది అని భావించి ఆ బియ్యపు గింజల్ని జొన్న రొట్టెల్ని కూడా వెనక్కి తోసి దాచుకున్నాడట బిచ్చగాడు. ఆ దివ్యాత్మ మళ్ళీ అడుగుతాడట, నాకేదైనా ఇవ్వు. ఇలా 4-5 సార్లు అడగగానే ఆ దివ్యాత్మకు ఆ పరమాత్మకు ఇచ్చేస్తాడంట. మరి ఆ దివ్యాత్మ బిచ్చగాడికి కృతజ్ఞతలు తెలియజేసుకొని వెళ్ళిపోతాడట. కొద్దిసేపటి తర్వాత నిరుత్సాహంతో అలా వెళ్ళి తాను ఇదివరకు ఉన్న ఆ పురాతన గుడిలోకి వెళ్ళి స్తంభానికి అలాగ జారబడి కూర్చుంటాడట బిచ్చగాడు. చీకట్లోని ఆ వారకంటితో బియ్యపు గింజ అంత బంగారం మెరుస్తూ కనిపిస్తుంది. అక్కడ చీకట్లోనే అలాగ జారబడి కూర్చున్నాడట బిచ్చగాడు. ఎప్పుడైతే అలా కూర్చున్నాడో అతనికి ఆ బియ్యం గింజ ఇచ్చాడు కదా, ఆ బియ్యం గింజ అంతా బంగారం కనిపిస్తుందట. నమ్మలేకపోతాడనమాట. మరి ఆ బంగారపు గింజను తీసుకొని ఆ దివ్యాత్మ కనిపించిన ప్రదేశానికి పరిగెట్టుకొని వెళ్తాడు. అయ్యో, తన దగ్గర గింజలన్నీ ఆ జొన్న రొట్టెలన్నీ కూడా పరమాత్మకి ఇచ్చేస్తే ఎంత బాగున్నావు కదా అని అనుకుంటాడనమాట. మరి ఈ కథలోని ఈ దివ్యాత్మ ఎవరు అంటే ఈ ప్రకృతి. మరి మానవుడు బిచ్చగాడి లాంటివాడు. మనం ప్రకృతికి ఏది ఇస్తే మనకెంతో మేలు చేస్తుంది. మరి జంతువులు ఉండేది ఈ ప్రకృతిలోనే. మరి సమస్త జీవరాశులు కూడా మరి నీతో పాటు ఉంటున్నాయి. మరి ఈ ప్రకృతికి నీకు సర్వశుభాలను ప్రసాదిస్తుంది. మరి భూమండలానికి కూడా ఈ ప్రకృతి ఎంతో జీవితాన్ని మరల్చుకోవడము, మరి పరోక్షంగా శుభాలను ఇవ్వటము అన్నీ కూడా చేస్తుంది. మరి మన కళ్యాణం సాగాలి అంటే ఇతరుల కళ్యాణానికి, ఆ భూమాత యొక్క కళ్యాణానికి, విశ్వ కళ్యాణానికి మనం పాటుపడాలి. శాకాహారులుగా ఉండాలి, ధ్యానం చేయాలి, అందరి చేత కూడా ధ్యానం చేయించాలి. ఈ వీలైనన్ని పిరమిడ్లన్నీ కూడా ఈ భూమండలంలోని నిర్మించాలి. మరి పిరమిడ్ అంటే పిరమిడ్ అత్యంత శక్తివంతమైనది, అది శక్తివంతమైన క్షేత్రము. పైరా అమిడ్ అంటే పిరమిడ్ అంటే పైరా అమిడ్ అంటే అగ్ని మధ్యమము. అంటే మానవ జాతికి ఈ భూమండలాన్ని రక్షించేది అగ్నితత్వము గల ఈ పిరమిడ్డే. ఎందుకంటే పంచభూతాలలో అగ్ని తప్పించి మిగతా నాలుగు కూడా భూమి, ఆకాశము, వాయువు, నీరు కలుషితమైపోయాయి. ఇప్పుడు రక్షించేది ఓన్లీ అగ్నితత్వము. కాబట్టి పిరమిడ్ కాబట్టి దాన్ని విశ్వ కళ్యాణం కోసం పాటుపడాలంటే ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేద్దాము, శాకాహారులుగా ఉందాము, పిరమిడ్ల గురించి ప్రచారం చేద్దాము. ఎప్పుడైతే మనం ప్రకృతిని పరిరక్షిస్తూ ఉంటామో మనల్ని కూడా ప్రకృతి రక్షిస్తుంది. మనం ఒక కంపెనీలో పనిచేసేటప్పుడు ఎప్పుడైతే మనం అద్భుతంగా వర్క్ చేస్తామో అవి బోనస్లు అవి ఎలా ఇస్తాడో కంపెనీ వాడు, ఇలా విశ్వానికి మనం ఏదైతే నువ్వు ఇస్తావో అది ఎన్నో రెట్లు పెరిగి నీ వద్దకి చేరుకుంటుంది masters. Thank you, thank you so much.